సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లాలగడ్డ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కీ వెంకటయ్య సందర్శించారు ఈ నెల ఏడవ తేదీన పాఠశాలలోని అనుమానాస్పదంగా మృతి చెందిన విద్యార్థి వివేక్ ఘటనపై ఉపాధ్యాయులను వివరాలు అడిగి తెలుసుకున్నారు హాస్టల్లో వంటగదిని పరిశీలించి మీడియాతో మాట్లాడారు విద్యార్థి వివేక్ మృతి చాలా బాధాకరమని విద్యార్థి మృతిపై పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సిపి కలెక్టర్ను ఆదేశించడం జరిగిందన్నారు ఎంక్వైరీ ఆఫీసర్గా ఈడీ ఎస్సీ కార్పొరేషన్ విజయభాస్కర్ ను నియమిస్తామని కలెక్టర్ చెప్పారని వెల్లడించారు విద్యార్థి మృతిపై హుస్నాబాద్ ఏసీపీ ఇచ్చే రిపోర్ట్ పోస్ట్ మార్టం రిపోర్టు ఎంక్వైరీ ఆఫీసర్ విజయ్ భాస్కర్ ఇచ్చే రిపోర్ట్ల ఆధారంగా చర్యలు తీసుకుంటామన్నారు పన్నెండు మంది సహచర విద్యార్థులు ఉపాధ్యాయుని కూడా విచారణ చేశామన్నారు విద్యార్థి మృతిపై సమగ్ర విచారణ జరిపి కారుకులను వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు చాలా కలిసి వేసింది చిన్నారి పచ్చిపాలు ఎయిత్ విద్యార్థి మరి చనిపోవడం మనందరికీ కూడా చాలా బాధని కలిగించింది ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద మరి పూర్తి స్థాయి దర్యాప్తు కోసం మరి కలెక్టర్ గారిని మరి సిపి గారిని ఆదేశించడం జరిగింది మరి ఎంక్వైరీ ఆఫీసర్గా మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయభార్గవ వారిని కలెక్టర్ గారు ఈరోజే ఆడపిస్తామని చెప్పడం జరిగింది మరి పూర్తి స్థాయి నివేదిక తెప్పించి మరి చూసినంతటి వారైనా మరి కఠినంగా శిక్షించబడతారు మరి అన్న ఉపాధ్యాయుల ప్రమేయం ఉందా మరి ప్రమేయం ఉందా అనే కోణంలో మరి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు మరి ఏసీపీ సదానందం గారు మరి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీనిపై పోలీస్ శాఖ తరఫున వారపు రిపోర్ట్ ఇస్తారు మరి జిల్లా కలెక్టర్ నియమించినటువంటి మరి ఏసీ ఏసీ కార్పొరేషన్ ఈడీ విజయభార్గం వారు కూడా ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మరి పోస్ట్ మార్టం రిపోర్టు కూడా పరిశీలించవలసిన అవసరం ఉన్నది అది వచ్చిన తర్వాత కూడా మరి మూడు రిపోర్టు క్లారిరేట్ చేసుకొని మరి దోషులు ఎవరైనా ఎంతటి వారైనా పరిశీలించబడతారు మరి ఉపాధ్యాయుల ప్రమేయం ఉన్న ప్రిన్సిపుల్ ప్రమేయం ఉన్నా వాళ్ళను సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది మరి ఎట్లా చనిపోయిన పూలంలోనే దర్యాప్తు జరుగుతుంది నేను కూడా చాలామంది పిల్లలు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు వాళ్ళని విచారించిన మరి అక్కడ వారీసేన కొట్టి ఉపాధ్యాయుడు మరి మిగతా వాళ్ళని కూడా విచారణ జరిపిస్తాం మరి ప్రాథమికంగా అది ఏం ఎట్లా జరిగింది అనేది కూడా ఒక అంచనాకు రాలేకపోతున్నాం కనుక తప్పకుండా దీనిపై సమగ్రమైన దర్యాప్తు చేయించి బాధితులపై తయారు చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను రాత్రి కూడా మన జిల్లా మంత్రి ఉన్నం ప్రభాకర్తో మాట్లాడినాం తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అటు లక్ష్మణ్తో కూడా మాట్లాడినాం తప్పకుండా వాళ్ళు కూడా ఏది ఏమైనా మీరు పోయిరండి విషయాలు తెలుసుకురండి తప్పకుండా దర్యాప్తు జరిపించి ఉంటే దోరాలనుంటే దగ్గర తెలుసుకొని తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పి కూడా వారు కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఏది ఏమైనా మన వాళ్ళకు ఉవే కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం దోష తీర్చే వరకు మా ఎస్సీ ఎస్టీ కమిషన్ వరకు అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మన ఆర్డీఓ గారు కానీ మన ఏసీపీ గారు కానీ ఇక ఉన్నటువంటి మా ఈడీఎస్ గారు అందరూ కూడా మా యొక్క చారి గారు మా యొక్క గురుకులకు సంబంధించినటువంటి వారు మన ఆఫీసర్ వారు కూడా ఆర్సీలో గారు తప్పకుండా ఇంకా ప్రత్యేక వహించి మరి దోషులను మరి వాళ్ళు దొరికే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతాం